ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పాదగయ క్షేత్రాన్ని దర్శించుకున్న ఆయ్ చిత్ర యూనిట్ సినిమా విజయవంతం కావాలని ఉమా కుక్కుటేశ్వర రాజరాజేశ్వరి అమ్మవార్లకు అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠమైన పురోహితిక అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ప్రముఖ దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్త ఆధ్వర్యంలో దత్త హోమం నిర్వహించిన నిర్మాత బన్నీవాసు, హీరో నరేన్, నితిన్, హీరోయిన్ నయన్ సారికలు. బన్నీవాసు కామెంట్స్. పిఠాపురం పవన్ కళ్యాణ్ ను నెగ్గించి సినిమా ఇండస్ట్రీకి చాలా ఇచ్చింది. తిరిగి పిఠాపురానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో పిఠాపురంలో ట్రైలర్ లాంచింగ్ నిర్వహించాం. రానున్న రోజుల్లో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి అనేక కార్యక్రమాలు పిఠాపురంలో జరుగుతుంటాయి. అందులో భాగంగా నేను ఈ రోజు మొదటి అడుగు వేయడం జరిగింది. వచ్చే రోజుల్లో చిత్ర నిర్మాణ పనులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరగాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ ను నెగ్గించడంతో ఇప్పుడు పిఠాపురం అనేది మామూలు ఊరు కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైంది. 100కి 100% రోజు రోజుకి పిఠాపురం బాగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
కుక్కుటేశ్వర నమో వేద ఉమా కుక్కుటేశ్వర స్వామినే నమః. ప్రార్థన. ఈ పర్వతానికి సతీదేవి శరీరాన్ని విష్ణుమూర్తి తన సుదర్శన చక్రము చేత 18 భాగాలుగా ఖండించాడు. ఆయన పేరు పురుహూతుడు. అందుచేత అమ్మవారి పేరు పురుహూతికాదేవి.
కలదండ ధారణం కమండలం పద్మకరేణ శంఖం. మీ అమ్మగారికి, మీ నాన్నగారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ తల్లిదండ్రులకు నమస్కారం.
ఓం కాషాయ వస్త్రాలను
మీ సినిమా అద్భుతమైన విజయం సాధించి
మేము ఇక్కడ పిఠాపురంలోని పాదగయ క్షేత్రం అండ్ అమ్మవారి శక్తిపీఠం ఇవన్నీ కూడా దర్శించుకోవడానికి వచ్చాం. ఆయ్ సినిమా ఆగస్ట్ 15 రిలీజ్ అవుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు మా అందరికీ ఫేవరెట్ ఊరు పిఠాపురం. ఇక్కడ అందరికీ ఇక్కడ ఏదైతే శక్తిపీఠాలు ఉన్నదో ఇక్కడికి వచ్చి మా సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమైన శ్రీ పాదగయ క్షేత్రానికి వచ్చి మాకు 100% ఈ సినిమా సక్సెస్ అయ్యేటట్లు ఆ దేవుడు కూడా కరుణించాలని చెప్పి కోరుకున్నాం. ఈ ఊరు ఇప్పుడు ఈ ఊరు చాలా ఇచ్చింది మాకు. ఈ ఊరికి ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి సరే ఒక ఈ ఊరికి ఇక్కడ ట్రైలర్ చేస్తే కనుక డెఫినెట్గా 100% ఈ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నుంచి ఒక్కొక్క ఊర్లో ఇక్కడ ఉన్న ఫేమస్ ఊర్లన్నింటిలో కూడా సినిమా మన చిత్ర పరిశ్రమ నుంచి డెఫినెట్గా వచ్చి ఏదో ఒక కార్యక్రమం చేస్తారని చెప్పి ఫస్ట్గా నేను ఒక అడిగేసి ఎదురుకొచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎదురుకొచ్చాం. ఫర్దర్గా వెళ్ళే కొద్ది కూడా చాలామంది మన చిత్ర నిర్మాణంలో సంబంధించిన పనులు కూడా ఆంధ్రప్రదేశ్లో జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ గారు రాకతో మీరు ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా పిఠాపురం వైపు రావడానికి అవకాశం ఉంది కదా?
తప్పకుండా ఉంటుందండి. ఈరోజు పిఠాపురం అనేది నార్మల్ ఊరు కాదు కదా, చాలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే చాలా ఫేమస్ ఊరు. అంటే ఆంధ్రప్రదేశ్లోనే చాలా కళ్ళు కూడా ఇటు సైడే ఉన్నాయి. డెఫినెట్గా ఇక్కడ నుంచి కూడా ఇది డే బై డే ఇది 100% బాగా ఎదుగుద్ది.
భైరమభ్యతిక్షరంతి శతమానం భవ.